Hi friends, welcome to my YouTube channel. నేను మీ గాయత్రిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మా దగ్గర బేసారం రోజు బోనాలు జరిగాయి అన్నమాట. శ్రావణ మాసంలో వెళ్తారు ఇక్కడ బోనాలు. మేమైతే ప్రిపేర్ చేస్తున్నాం. మా అత్తయ్య ప్రిపేర్ చేస్తారు అన్నమాట బోనం. అందరం కలిసి గుడి దగ్గరకైతే వెళ్తాం ఫ్రెండ్స్. మొత్తం వీడియోని చూడండి, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది. మా దగ్గర ఎలా చేస్తారో మొత్తం ఇందులో చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేసేయండి. మేమైతే రెడీ అయిపోయాము అన్నమాట. రెడీ అయిపోయి వెళ్తున్నాము. దేవుని కొబ్బరికాయ కొట్టేసుకొని బోనాన్ని పూజించుకొని వెళ్తున్నాము. మా దగ్గర చాలా బాగా జరుగుతాయి ఫ్రెండ్స్ బోనాలు. మీ దగ్గర కూడా జరుగుతాయా? జరిగితే కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే like and share, subscribe my YouTube channel. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలా అందరు పాట పాడుతూ వెళ్తున్నాం అన్నమాట. చూడండి, అందరం ఒకేసారి కలిసి అయితే వెళ్తాము. గుడి దగ్గరకు అయితే వచ్చాం ఫ్రెండ్స్. ప్రదక్షిణాలు చేస్తున్నాం అందరము. గుడి చుట్టూ తిరుగుతున్నాం. తిరిగి బోనం అయితే సమర్పించేసి ఏటలను కోసుకొని అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ ఇంటికి. చూడండి. చూడండి అందరూ.
భార్యగా, కోడలిగా, తల్లిగా నా ఇంట్లో ఏ లోటు లేదు. కానీ
మా దగ్గర చాలా బాగా జరుగుతాయండి.
మనసులో నా చెల్లెల్ని
ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాం.
ఇంటి గడప తొక్కించలేకపోతానే అన్న బాధ మాత్రం ఎప్పుడు ఉండిపోయింది.
ఇప్పుడైతే ఏటలను కోస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ముక్తున్నారు జల్ తీయాలని. నిండుగా ఇచ్చింది ఫ్రెండ్స్. చూడండి మీరే.
నా బాధను దూరం చేసి.
తర్వాత అందరం అయితే బయలుదేరాము, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ గుడి దగ్గర నుంచి.
నీకు ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదమ్మా.
ఇది మా ఊరిలో జరిగిన బోనాల పండుగ ఫ్రెండ్స్. ఎలా ఉంది? బాగుందా? నచ్చితే ఒక లైక్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
నీ వీడియోలు నేనే సగమే.
బాయ్.